వికారాబాద్ జిల్లా మర్పల్లి హనుమాన్ దేవాలయంలో దేవదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో మర్పల్లి ఆంజనేయ స్వామి దేవాలయం నూతన ధర్మకర్తల ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాములు యాదవ్, సురేష్ యాదవ్, రామేశ్వర్, నూతన ధర్మకర్తల మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పాత్రునిగాను నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధముగాను నిష్పక్షపాతముగాను దురాలోచన లేకుండా దేవస్థానము అభివృద్ధికై కృషి చేయగలను మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగా నిర్వర్తించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను.
విశ్వాసపాత్రునిగాను, నా శక్తి వంచన లేకుండా, న్యాయబద్ధముగాను, నిష్పక్షపాతముగాను, దురాలోచన లేకుండా దేవస్థానము అభివృద్ధికై కృషి చేయగలను. మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమముగా నిర్వర్తించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను.
ఓకే సార్, ఈ రెండోది ధర్మకర్త రహస్య పాలనా ప్రమాణ పత్రం అండి. ఈ పేపర్ లెఫ్ట్ హ్యాండ్.